నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో మొత్తం తొమ్మిది నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. వీటన్నిటిలో కెల్లా ఏడు వందలుపై చిలుకు విద్యార్థులతో కిటకిటలాడే పాఠశాల చిలకలపూడి పాండురంగ ఉన్నత పాఠశాల. ఈ పాఠశాలలో అడ్మిషన్ దొరకాలంటే ఏడాది ముందు నుంచే ప్రయత్నించడం, రాజకీయ నాయకుల సిఫార్సులు కూడా ఉంటాయంటే ఈ స్కూల్కి ఉన్న డిమాండ్ ఏంటో మనకు అర్థమవుతుంది. ఏ ఉన్నతాధికారులైనా మంత్రులైన పాఠశాలల్ని సందర్శించాలంటే ముందుగా జిల్లా విద్యాశాఖకు గుర్తొచ్చే పాఠశాల ఇదే. కారణం కలెక్టర్ కార్యాలయానికి, జిల్లా యంత్రాంగానికి కూతవేటు దూరంలో ఉండడమే. విద్యార్థుల తల్లిదండ్రుల ఆకాంక్ష, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కృషి, అప్పటి ఉపాధ్యాయులు మరియు స్థానికుల శ్రమ కారణంగా మూడేళ్లుగా నిర్విరామంగా ప్రయత్నించగా చిలకలపూడి పాఠశాలకు ఎట్టకేలకు ఎన్సిసి యూనిట్ రెండు వేల ఇరవై నాలుగులో మంజూరు అయింది. స్థానిక మంత్రి కొల్లు రవీంద్ర, జనసేన మచిలీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, మాజీ కౌన్సిలర్ కొట్టే వెంకట్రావులచే ఎంతో అట్టహాసంగా యూనిట్ ప్రారంభమైంది. యాభై మంది క్యాడెట్లతో మొదటి బ్యాచ్ ఏడాది పాటు శిక్షణ పూర్తి చేసుకుంది. గత మార్చిలో జిల్లా ఎస్పీ are Gangadhar Rao కూడా పాఠశాలను సందర్శించి క్యాడెట్లకు క్యాంప్ కిట్స్ అందజేశారు. యూనిట్ నడపడానికి అప్పట్లో పాఠశాలలో ఉన్న స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయుల్లో ఎన్సిసి నిబంధనలకు అనుగుణంగా శారీరక దారుఢ్యం, నలభై ఏళ్ల లోపు వయస్సు ఉన్నవారు ఎవరూ లేకపోవడంతో అప్పటి ప్రధాన ఉపాధ్యాయుడు కోరికపై ఈ పాఠశాలలో ఎస్జీటీగా ఉన్న ఏవి రామాంజనేయులు ముందుకు వచ్చి అదనంగా ఎన్సిసి యూనిట్ బాధ్యతలు కూడా తీసుకుని కేర్టేకర్గా వ్యవహరించారు. మహారాష్ట్ర కామ్టీలో ఈ ఏడాది ఆగస్టులో జరిగే మూడు నెలల శిక్షణకు రామాంజనేయులు హాజరవడానికి వీలుగా పదహారు ఆంధ్ర బెటాలియన్ తరపున అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ తరుణంలో ఏవి రామాంజనేయులకు school assistant physical science P S పదోన్నతి లభించింది. దీనికి ముందే బదిలీలు జరగడంతో చిలకలపూడి పాఠశాలలో ఉన్న పిఎస్ పోస్టులు మొత్తం ఖాళీలు చూపించడం వల్ల రామాంజనేయులు ఈ పాఠశాలలో ప్రమోషన్ తీసుకునే అవకాశం లభించలేదు. ఇదిలా ఉండగా ప్రస్తుతం పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు ఎవరూ అదనంగా ఎన్సిసి యూనిట్ బాధ్యతలు నెత్తిన వేసుకోవడానికి ముందుకు రాకపోవడం వల్ల యూనిట్ ఆగిపోయే పరిస్థితి దాపరించింది.
ప్రమోషన్ల ప్రక్రియకు ముందే ఇలా జరిగే అవకాశం ఉందని, అదే జరిగితే యూనిట్ ఆగిపోతుందని ప్రస్తుతం ఉన్న పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జిల్లా విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకువెళ్లారు. ఇదే విషయంపై ఎన్సీసీ కమాండింగ్ ఆఫీసర్ వారి కార్యాలయం నుండి కూడా డీఓకి రిక్వెస్ట్ లెటర్ వెళ్లింది. అయినా జిల్లా విద్యాశాఖ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. మచిలీపట్నం నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలల్లో ఎన్సీసీ ఉన్న ఏకైక పాఠశాల చిలకలపూడి పాండురంగ ఉన్నత పాఠశాల మాత్రమే. ఎన్సీసీలో జాయిన్ అయితే చక్కటి క్రమశిక్షణ, మంచి ఆరోగ్యంతో పాటు విద్య, ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్ కూడా ఉంటుందన్న కారణంగా దూర భారాన్ని కూడా లెక్క చేయకుండా ఎంతోమంది విద్యార్థులు ఈ ఏడాది ఇక్కడ ప్రవేశం పొందారు. కానీ యూనిట్ ఆగిపోయే పరిస్థితి ఉందని తెలిసి వాళ్లంతా ఇప్పుడు తమ పిల్లల్ని పాఠశాలలో ఉంచాలా లేదా అనే సందిగ్ధంలో పడ్డారు. ఈ ఏడాది రెండో బ్యాచ్ క్యాడెట్ల ఎంపిక ప్రక్రియ ఇప్పటికే పూర్తి కావాల్సి ఉండగా ఈ బాధ్యతలు చూసుకునేవారు ఎవరూ లేకపోవడంతో పాఠశాల విద్యా బృందం చేతులెత్తేసింది. ఈ విషయంపై ప్రస్తుత ఎన్సీసీ క్యాడెట్ల తల్లిదండ్రులు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ తదితరులు స్థానిక మంత్రి కొల్లు రవీంద్రను కలిసి సమస్యను వివరించారు. జిల్లా కలెక్టర్ డీకే బాలాజీకి కూడా ప్రజావాణిలో వినతిపత్రం ఇచ్చారు. జిల్లా విద్యాశాఖాధికారి రామారావును సైతం కలిసి విషయం తీవ్రతను వివరించారు. కానీ రోజులు గడుస్తున్న సానుకూల ఫలితం రాలేదని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇదిలా ఉండగా పాండురంగ స్కూల్ ఎన్సీసీ యూనిట్ ఆగిపోతే దాన్ని చేజిక్కించుకోవడానికి నగరంలోని ఓ ప్రముఖ కార్పొరేట్ పాఠశాల గోతికాడ నక్కల కాచుకుని కూర్చుందని, ఒక్కసారి యూనిట్ చేజారిపోతే ఇంకా భవిష్యత్తులో వచ్చే అవకాశం కూడా లేకుండా పాఠశాల బ్లాక్ లిస్టులోకి వెళ్లిపోతుందని స్థానికులు కలవరపడుతున్నారు. దీంతో ఇక చేసేది లేక పాఠశాల ప్రతిష్టను, తమ పిల్లల భవిష్యత్తును కాపాడుకోవడం కోసం స్థానిక ప్రజాప్రతినిధులు మరియు పాఠశాల పూర్వ విద్యార్థుల సహకారంతో కొంతమంది తల్లిదండ్రుల బృందం వచ్చే వారంలో మంగళగిరి వెళ్లి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలవడానికి సిద్ధమయ్యారంటే ఈ విషయం తీవ్రత ఎంతుందో మనకు తెలుస్తుంది. ఆషాఢమాసం సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవాలయానికి సోమవారం మచిలీపట్నం నుంచి నూట యాభై మంది మహిళలు ప్రత్యేక వాహనాలపై అమ్మవారికి సారె తీసుకుని వెళ్లారు. గరుడ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో చిట్టికుమారి పాల్గొన్నారు. అమ్మవారికి పసుపు కుంకుమలు, వివిధ రకాల పిండి వంటలు, పండ్లు, పూలు, గాజులు, చీరె, సారె తీసుకుని వెళ్లారు.
జై దుర్గా, జై జై దుర్గా. మన మచిలీపట్నం నుంచి శ్రీ గరుడ సేవా సమితి సభ్యులు ప్రతి సంవత్సరం దుర్గమ్మకి సారే అనే కార్యక్రమం చేపట్టి ఇప్పుడు నాలుగో సంవత్సరం అండి. ఈ రోజు నూట యాభై మంది మహిళా మాతలు దుర్గమ్మకి సారి తీసుకువెళ్తున్నాము. అవి ఏమిటంటే పసుపు, కుంకుమ, చీర, గాజులు, చలిమిడి, స్వీట్స్, హాట్స్. దగ్గర దగ్గరగా పదమూడు వ్యాన్లు, పదమూడు టాటా మ్యాజిక్లు, మూడు కార్లు, నూట యాభై మంది వెళ్తున్నామండి. జై దుర్గా, జై దుర్గా.
ఆంధ్ర బ్యాంకు ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంకులో వివిధ స్థాయిల్లో ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేసిన గోరిపర్తి వెంకటేశ్వరరావు పదవీ విరమణ వీడ్కోలు సభ సోమవారం సాయంత్రం బ్యాంకు ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా హాజరైన న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ భోగరాజు పట్టాభి సీతారామయ్య స్థాపించిన ఆంధ్ర బ్యాంకులో ముప్పై ఐదు సంవత్సరాలు పదవీ బాధ్యత నిర్వహించి పదవికి వన్నె తెచ్చిన గోరిపర్తి వెంకటేశ్వరరావు సేవలు నిరూపమానమని అన్నారు. బ్యాంకింగ్ సేవలో కస్టమర్లకు అభిమానాన్ని పొందిన మేనేజర్గా గోరిపర్తి ఆంధ్ర బ్యాంకు రికార్డులో తన పేరు నమోదు చేసుకున్నారని బాలాజీ అన్నారు. విశ్రాంత చీఫ్ మేనేజర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ గోరిపర్తి ఉద్యోగ నిర్వహణలో తోటి ఉద్యోగులకు ఆదర్శప్రాయం అని అన్నారు. నిరంతరం బ్యాంకు అభివృద్ధికి కృషి చేసిన వెంకటేశ్వరరావు కస్టమర్లు అభిమానాన్ని పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కొనకళ్ల రాధాకృష్ణ, నూతన బ్రాంచ్ మేనేజర్ మేక సోమశేఖర్, ఇతర సీనియర్ కస్టమర్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో లేడీ యాంప్తుల్ కళాశాల అధ్యాపకులు లంకిశెట్టి హరినాథ్ బాబు, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు. పండుగలు, ఆదివారాలు వంటి సెలవు దినాలలో కూడా పార్సిల్స్ పంపిణీ చేసే లక్ష్యంతో సింగిల్ డెలివరీ సెంటర్ను ప్రారంభించినట్టు పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు తెలిపారు.
మచిలీపట్నం ప్రధాన హెడో పోస్టాఫీస్లో సోమవారం సింగిల్ డెలివరీ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పోస్టల్ సూపరింటెండెంట్ మీడియాతో మాట్లాడారు. మచిలీపట్నం డివిజన్ పరిధిలోని ఆరు మండలాలు మచిలీపట్నం అర్బన్, మచిలీపట్నం రూరల్, పెడన, గూడూరు మండలాల్లోని వివిధ గ్రామాల్లో సింగిల్ డెలివరీ సిస్టమ్ ప్రారంభించామన్నారు. మచిలీపట్నం పరిధిలో రాత్రి సమయాల్లో దొంగతనాలు జరుగుతున్న సందర్భంలో రాత్రి పదకొండు గంటల తరువాత అకారణంగా వాహనాలతో రోడ్లపై తిరగవద్దని మచిలీపట్నం డీఎస్పీ సిహెచ్ రాజా తెలిపారు. ఎవరైనా రాత్రి పదకొండు గంటల తరువాత అకారణంగా తిరిగేవారు వారి ధృవపత్రాలు చూపాలని, తగిన కారణాలు చెప్పాలన్నారు. ఇటీవల కొందరు వాహనాలను నేరం జరిపేందుకు వినియోగిస్తున్నారని, అలాంటి వాహనాలను సీజ్ చేసి కేసు నమోదు చేస్తామన్నారు. రాత్రి పదకొండు గంటల తరువాత టీ స్టాల్స్, సిగరెట్ దుకాణాలు తెరిచి ఉంచవద్దని, అలా తెరిస్తే చర్యలు తప్పవన్నారు. ఉమ్మడి కృష్ణాజిల్లాల్లో సచివాలయాల్లో పనిచేస్తున్న ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఏఎన్ఎంలను బదిలీలు చేశారు. సోమవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద నిర్వహించిన ఈ బదిలీల కౌన్సెలింగ్ సందడి సందడిగా జరిగింది. ఒకేసారి కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాల్లోని ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఏఎన్ఎంలు రావడంతో డిఎంహెచ్ఓ కార్యాలయ ప్రాంగణం సందడి సందడి వాతావరణం ఏర్పడింది. టెంట్ల కింద బదిలీల కౌన్సెలింగ్కు వచ్చిన ఏఎన్ఎంలు గంటల తరబడి నిరీక్షించారు. వైద్య ఆరోగ్య శాఖలో బదిలీల కౌన్సెలింగ్కు సోమవారం చివరి రోజు కావడంతో డిఎంహెచ్ఓ డాక్టర్ శర్మిష్ట అందరినీ ఒకేసారి పిలిచారు. కార్యాలయం బయట డిస్ప్లే బోర్డులో ఎప్పటికప్పుడు ఖాళీలను ప్రదర్శించారు. ఖాళీలను చూసిన ఏఎన్ఎంలు తమకు కావలసిన స్థానాన్ని డిఎంహెచ్ఓ ఎదుట కోరుకున్నారు. ఐదేళ్ల సర్వీసు నిండిన వారిని బదిలీ చేశారు. మెరిట్, సీనియారిటీ ఆధారంగా ఈ బదిలీలు జరిపారు. పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పెడన తోటమూలలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పార్టీ నాయకులు, కార్యకర్తలకు తొలి అడుగు కార్యక్రమంపై దిశానిర్దేశం చేశారు. ఆయన మాట్లాడుతూ తొలి అడుగు కార్యక్రమాన్ని సమర్థవంతంగా ఇంటింటికి తీసుకువెళ్లాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించాలన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలును ప్రజలకు వివరించడంతో పాటు వైసీపీ తప్పుడు ప్రచారాలను సమర్థవంతంగా తిప్పికొట్టాలన్నారు. తొలి అడుగులో పార్టీకి చెందిన ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన సూచించారు. నియోజకవర్గ పరిశీలకుడు గొట్టుముక్కల రఘురామరాజు మాట్లాడుతూ చేసిన మంచిని చెప్పుకోలేకపోతే నష్టపోతామని హెచ్చరించారు.
తొలి అడుగు కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలన్న విషయమై ఆయన పార్టీ శ్రేణులకు పలు సూచనలు చేశారు. చేసిన పనులను గురించి వివరించి ఇంకా చేయాల్సిన పనుల గురించి ప్రజల నుంచి ఫీడ్ బ్యాక్ తీసుకోవాలన్నారు. అర్జా వెంకట నగేష్, ఎక్కల శ్యామలయ్య, సెలపాటి ప్రసాద్, పోతన స్వామి, కూనపరెడ్డి వీరబాబు, వడుగు తులసీరావు, హన్ను తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. మితిమీరిన వేగంతో ద్విచక్రవాహనం నడిపి ప్రాణాల మీదకు తెచ్చుకున్న సంఘటన మచిలీపట్నం శారదానగర్లో చోటు చేసుకుంది. ఇనగుదురుపేట ఎస్ఐ వైవివి సత్యనారాయణ అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. ప్రైవేటు ట్రావెల్స్ మీద క్లీనర్లుగా పనిచేస్తున్న ఇద్దరు యువకులు బందరు మండలం చిన్నాపురం గ్రామం నుంచి బైక్పై మచిలీపట్నం వస్తున్నారు. చిన్నాపురంకు చెందిన దాలిపర్తి పవన్ కళ్యాణ్ ఇరవై మూడు వాహనంపై తన స్నేహితుడు కోడూరు గొల్లపాలెంకు చెందిన మేడా రవీంద్ర ఇరవై రెండు తో కలిసి మచిలీపట్నం వస్తున్నాడు. మార్గమధ్యంలో శారదానగర్ వద్ద బండి అదుపుతప్పి డివైడర్ను, ఎలక్ట్రికల్ పోల్ను ఢీకొన్నారు. పవన్ కళ్యాణ్, రవీంద్ర తలలకు గట్టి దెబ్బ తగలడంతో అక్కడికక్కడే మృతి చెందారు. రోడ్డంతా రక్తసిక్తమైంది. తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే తుది శ్వాస విడిచారు. పవన్ కళ్యాణ్కు తండ్రి లేడు. తల్లి నాగమణికి ఇద్దరు పిల్లలు, ఒకరు పవన్ కళ్యాణ్ కాగా మరొకరు ఆడపిల్ల. ఉన్న ఒక్కగాని ఒక్క కొడుకు మృతి చెందడంతో లబోదిబోమంటోంది. పవన్ కళ్యాణ్కు ఇంకా పెళ్లి కాలేదు. రవీంద్ర తల్లిదండ్రులు మేడా సుజాత, మేడా ప్రసాద్ పొట్టకూటి కోసం నెల్లూరు వెళ్లారు. తన కుమారుడు మృతి చెందాడన్న వార్త తెలుసుకుని హుటాహుటి వచ్చారు. రవీంద్రకు తమ్ముడు ఉన్నాడు. అతను కూడా తల్లిదండ్రులతో కలిసి కూలిపనులకు నెల్లూరు వెళ్లాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.